శ్రీ కాళిదాస మహాకవి విరచితము మేఘదూతము 36వ శ్లోకము. పశ్చాదుచ్చైర్భుజతరువనం మండలేనాభిలీనః సాంధ్యం తేజః ప్రతినవజపా పుష్పరక్తం దధానః నృత్యారంభే హర పశుపతేరార్ద్రనాగాజినేచ్ఛాం శాంతోద్వేగస్తిమితనయనం దృష్టభక్తిర్భవాన్యా. తాత్పర్యము: సంధ్యాకాల అర్చనానంతరము శివుడు నృత్తారంభ వేళ నీవు నూతనమైన జపాపుష్ప భాసమాన అరుణిమను దాల్చిన వాడవై ఎత్తైన భుజములు అనడి వృక్షములతో నున్న వనమును గుండ్రంగా వ్యాపించి అనుద్వేగకరమైన శాంతియుతమవు స్థిమిత నేత్రాలతో భవానీ చేత చూడబడిన భక్తి కలవాడవై శివునికి గజాసురుని రక్తంతో తడిసిన చర్మమునందలి కోర్కెను పోగొట్టుము. వ్యాఖ్య: సూర్యాస్తమయ సమయంలో సూర్యుడు ఎర్రగా ఉంటాడు. ఆ సమయంలో ఆకాశంలో మేఘం ఉన్నప్పుడు మేఘానికి కూడా ఒక్కొక్కప్పుడు బంగారు జరీగీత వలె చుట్టూ ఉన్నట్లు అనేకసార్లు అనేక రంగులతో చూడముచ్చటగా ఉండడం అందరికీ అనుభవంలో ఉన్న విషయమే. కాళిదాసు మౌలికంగా ప్రకృతి కవి. ఆంగ్ల భాషలో వర్డ్స్వర్త్ కూడా ప్రకృతిని అభివర్ణించి ప్రకృతి నీకు గురువు అనే గీతాన్ని కూడా వ్రాశాడు. ఇక్కడ కాళిదాసు మన దైనందిన జీవితంలో ఈ ఘట్టాన్ని ఈ శ్లోకంలో అభివర్ణించి మనలను అటువంటి ఘట్టాలు పరిశీలించి ఆనందాన్ని పొందుడు అని పరోక్షంగా ఉద్బోధిస్తున్నాడు. ప్రకృతి పరిశీలన, తత్సౌందర్యానుభూతి జీవితం నుంచి క్రమేపీ దూరమవుతున్న ఈ యాంత్రిక వేగయుగంలో దీనికెంతైనా ఆధునికత ఉంది. సూర్యాస్త సమయంలో ఎర్రని గీత మేఘ మధ్యంలోనో మేఘానికి చుట్టూనో ఉండి గజాసుర సంహారానంతరము శివుడు రక్తంతో ఓడుతున్న ఆ గజాసుర చర్మాన్ని మెళ్ళో ధరించినప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు ఈ మేఘుడు జపాకుసుమ సదృశమైన ఆ అరుణరేఖతో ప్రకాశిస్తున్నాడు. భవాని అప్పుడా శివుని చూచి భయపడింది. ఈ శివానుకరణ చేసిన మేఘునిలో శివునిపై మేఘునికి గల భక్తికి భయోద్వేగాలు లేని ప్రశాంత నేత్రాలతో చూస్తోంది. శివో భూత్వా శివం యజేత్. శివుని పూజించడానికి శివునివి కమ్మని శాస్త్రము. భర్త ఛాయాపటం చూచి ఆనందించే భార్య ఆనందము భర్తకు అభిలషణీయమే. కనుక శివునికే మేఘదర్శనంతో రక్తంతో తడిసిన గజచర్మాన్ని ధరించాలనే వాంఛను హరింపచేసి ఆ ఆది దంపతుల కృపకు పాత్రుడవు కమ్మని మేఘుడిని ఉద్బోధిస్తున్నాడు యక్షుడు. సంసృష్టి అలంకారం. 36వ శ్లోకము. స్వస్తి.